ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి టీతో ప్రారంభమైతే తన్మయ్, తరుణి ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం టీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీకు ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెలలో పదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు దాకా రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో ఈ నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ప్రతిరోజు హోమాలు అవి జరుగుతాయి. రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఇవన్నీ మాకు విడిగా చేయడం వీలు కావట్లేదు, సామూహికంగా చేసే ప్రయత్నం చేయమని చెప్పి అడుగుతున్నారు. అందరి కోసం సామూహికంగా చేసే విధానాన్ని రూపొందించాము. అతి త్వరలో ఆ విధానం మేము ముందుకు పట్టుకొస్తాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను. Four of pentacles, three of cups, main card తీసుకుందాం. The world బాగుంటుంది. ప్రతి మనిషి గతం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. ఏ సందర్భంలో తను ఎలా జీవించాడు, ఏం చేశాడు, ఏం చేసి జీవితాన్ని సఫలం చేసుకున్నాడు, సక్సెస్ ఎలా వచ్చింది గుర్తు తెచ్చుకోవాలి. మర్చిపోకూడదు, ఇప్పుడు గుర్తుండాలి. గతం మర్చిపోకూడదు. ప్రస్తుతం మనం ఎంత బిజీ షెడ్యూల్లో, ఎంత టైట్ షెడ్యూల్లో ఉన్నప్పటికి కూడా మన సక్సెస్ సీక్రెట్ ఏంటిది, ఆ మూలం మర్చిపోయామంటే దెబ్బతినే అవకాశం ఉంటుంది. బేస్ వదిలేయకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. చాలా అనుకూలమైన కాలము. అన్ని రకాలకు కూడా సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకు పూర్తిగా అనుకూలమైన కాలం. అన్ని రకాలుగా మీరు డెవలప్ అవుతారు, బాగుంటుంది. గెట్ టుగెదర్లు ఉంటాయి. ఇంతకుముందు చేసి సగంలో ఆపేసిన ప్రాజెక్ట్ ఏమైనా ఉంటే వాటి పునః ప్రారంభం చేస్తారు. అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన కాలం. చాలా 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 బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుంటాను. King of pentacles, chariot. Me family మెంబర్స్లో, విత్ ఇన్ the family మెంబర్స్లో మీకు చాలా చక్కటి సపోర్ట్ దొరుకుతుంది. కుటుంబ సభ్యుల నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లు అన్నీ బాగుంటాయి. మెజిషియన్, సంతానపరంగా అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన కాలము. అందరి సపోర్టు ఉంటుంది. యూనిటీ, ఫ్యామిలీలో యూనిటీ ఉంటుంది. యూనిటీ ఉంటుందా, మీరు తీసుకొస్తారా అంటే రెండు అని చెప్పాలి.
రెండు అని చెప్పాలి. అయితే జనరల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, ఎదుటి వాళ్ళ నుంచి మీకు వచ్చేటువంటివి, ఎదుటి వాళ్ళ కోసం మీరు చేసేటువంటివి ఏవైతే ఉంటాయో వాటిలో పెద్ద కదలికలు ఉండవు. మీరు పరిగెట్టినా కానీ పక్క వాళ్ళు పరిగెట్టాలి, పరిస్థితులు సహకరించాలి. అలా ఉన్నప్పుడే మీకు సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ అని చెప్పడం కంటే కూడా మీకు ఈ టైంలో సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుందని చెప్పాలి. ప్రతి వాళ్ళు సక్సెస్గా సక్సెస్ఫుల్ లైఫ్ గడపలేకపోవచ్చు, బట్ వాళ్ళు తృప్తికరంగా వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతారు. వంద కోట్ల ఆస్తి అందరికీ రాదు. హ్యాపీగా భార్యా బిడ్డలతో సంతోషం గడిపే వాళ్ళు బోల్డు మంది ఉంటారు. మీరు ఆ రెండవ కోవకు చెందిన వాళ్ళు ఉంటారు. తృప్తికరంగా మీ జీవితం ఉంటుంది. ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగింది చూసుకుని దాన్ని మళ్ళీ పునఃప్రారంభించి సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారు. చాలా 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 బాగుంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్టార్. వైవాహిక జీవితంలో కలతలే ఉండవు, కానీ అనవసరంగా టైం వేస్ట్, అనవసరం మాటలు మాట్లాడుకోవడాలు, బయట వాళ్ళ ప్రయారిటీస్ ఇచ్చి భార్యాభర్తల మధ్యలో కొంత గ్యాప్ రావడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తప్ప పెద్ద పెద్ద ఇబ్బందులు ఏం కాదు, పట్టించుకోవక్కర్లేదు. మూడో మనిషి గురించి మీరు చర్చించద్దు. అలాగే మనీ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో ఆ మనీ మ్యాటర్స్ అనేవి మీ చేతిలో ఉండవు. డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటుంది, మీరేం చేయలేరు, జస్ట్ హెల్ప్లెస్, అలా చూస్తూ ఉండడం తప్ప అంతకంటే మీరేమీ చేయలేరు. కానీ ఆర్థికంగా రాబడి బాగుంటుంది, డబ్బులు ఖర్చులు మేనేజ్ చేస్తారు, బాగుంటుంది. బంగారం అనేది కొనే అవకాశం ఉంటుంది, భూగృహ వాహన లాభాలు ఉంటాయి. మీరు ఏమైనా ఇల్లు కొనాలి అనుకుంటే ఇది అనుకూలమైన కాలం, చాలా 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 బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీస్తాను. డెవిల్, డెవిల్కి కార్డు తీసుకోవాలి. Six of wands. ఉద్యోగం చేసే వాళ్ళకి కొంత ప్రతికూలత తీవ్రంగా ఉంటుంది. మీకు ఇక్కడ సమాజాన్ని నుంచి కదలిక సరిగ్గా రాదు, స్పందన రాదు అని చెప్పాను కదా, మనం పరిగెట్టిన పక్క వాళ్ళు పరిగెట్టరని చెప్పాను కదా. ఇది మీకు ఉద్యోగంలో కనబడుతోంది. ఉద్యోగంలో అంత ఎంకరేజింగ్గా లేదు. ఉద్యోగంలో కొంచెం జాగ్రత్తగా లేకపోతే కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోయేంత పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. పోదు, పోయేంత పరిస్థితి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవసరం లేకుండా సెలవులు పెట్టద్దు. జాగ్రత్తగా మీ బాస్తో జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి. మీరు వర్క్ జాగ్రత్తగా చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో తీస్తాను. Three of pentacles. First one week ten days డల్గా ఉంటుంది, తర్వాత బాగుంటుంది. రెండో వారం నుంచి మాత్రం ఇంచుమించు ఇరవై రెండు సారీ పద్నాలుగు పదిహేను తారీఖుల నుంచి మంచి స్ప్రింగ్ వస్తుంది బిజినెస్లోను, చాలా బాగుంటుంది. అప్పటిదాకా మాత్రం మీకు కొంత డల్గా ఉంటుంది. పద్నాలుగు పదిహేను తారీఖుల తర్వాత మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. సహకారం ఎలా ఉంటుంది మీకు?
ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, సహకారం బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏముండవు, సహాయ సహకారాలు లభిస్తాయి. కానీ ఉద్యోగంలో మాత్రం ప్రతికూలత ఉంది. వ్యాపారం పర్వాలేదు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్, ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ మీరు అనవసరం మాటలు మాట్లాడద్దు, శత్రువుని కొని తెచ్చుకోవద్దు. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్, ఫ్యామిలీ మ్యాటర్స్లో మీరేం మాట్లాడద్దు. మీరు ఫోన్లు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా మాట్లాడద్దు. అలాగే మీకు ఎవరిని వీడియో కాల్స్ అవి చేస్తే ఆ వీడియో కాల్స్ మీరు లిఫ్ట్ చేయవద్దు, వీడియో కాల్స్ లిఫ్ట్ చేయొద్దు. Phone call direct voice call మాట్లాడండి. ఎంత తెలిసిన వాళ్ళు రెగ్యులర్ మాట్లాడే వాళ్ళని కానీ వీడియో కాల్ చేస్తే కట్ చేసి మీరు పొరపాటు చేశారా, ఎందుకు వీడియో కాల్ చేశారని చెప్పి అడిగి మీరు మాట్లాడండి తప్ప డైరెక్ట్ వీడియో కాల్స్ వస్తే మీరు లిఫ్ట్ చేయొద్దు. అనవసరంగా చాలా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సమాచారం ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్, ముఖ్యమైన సమాచారం అంటే ఏది లేదు. ఈ ఉద్యోగస్తులకి కొంత విరక్తిగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎంత చేసినా కానీ గతంలో చేసిన పని గురించి అప్రిసియేషన్, ఇప్పుడు ఏదో చిన్న పొరపాటు జరిగిందని చెప్పి పెద్ద పనిష్మెంట్ ఇవ్వడము, ఉద్యోగం పోయినంత పని రావడము, ఎందుకు మనం ఎవరి కోసం కష్టపడుతున్నామని చెప్పి ఒక తెలియని విరక్తి వైరాగ్యంలో ఉంటారు. ఈ రకంగా కొంచెం చికాకులుగా ఉద్యోగస్తులు మాత్రం ఉంది, మిగతా వాళ్ళందరికీ బాగుంది. మొత్తమే చూసుకుంటే మీరు మౌనంగా ఉండాలి, అనవసరం డిస్కషన్ చేయవద్దు, అతి చనువు ఎవరికి ఇవ్వద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of pentacles. ఇద్దరికీ ఉంది సూచన. మీరు అధికమైన భారం ఎక్కువైపోతుంది, అన్నెసరీ లోడు, మీ లోడు, పక్క వాళ్ళ లోడు అన్నీ మీరు తీసుకోవాల్సి వస్తుంది. మగవాళ్ళైతే ఉద్యోగంలో ముఖ్యంగా ఉద్యోగం చేసిన మగవాళ్ళకి ఈ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మీ పని పక్క వాళ్ళ పని మీరు చేయాలి. ఏ చేయకపోయినా కానీ ఇబ్బంది ఉంటుంది. ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా తెలియకుండా కొంత అయోమయం చికాకుగా ఉంటుంది. ఆడవాళ్ళకి సపోర్ట్, శారీరకమైన సహాయం తీసుకోవాల్సి వస్తుంది. మీ సర్వెంట్ మేట్ రాకపోవడం కానీ ఇలా ఏదో చిన్న చిన్న చికాకులు ఉంటాయి. అలాగే ఎవరైనా ఆడవాళ్ళు ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటే కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. బ్యాంకులో జాబ్ చేసేవాళ్ళు వాళ్ళు పొరపాటుని పదివేలు బదులు పది లక్ష రూపాయలు ఇచ్చేసారనుకోండి, తొంభై వేలు పోయినట్టే కదా, మీ డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇలాంటి కొన్ని పొరపాట్లు డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? Knight of cups. రెండో వారం ఎలా ఉంటుంది? Ten of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? సన్. నాలుగో వారం ఎలా ఉంటుంది? హెర్మిట్. మీ పర్సనల్ లైఫ్ సంబంధించి మూడు వారాలు నాలుగు వారాలు బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమి ఉండవు. మొదటి వారంలో మీరు ఏదో చేయాలని తాపత్రయం, ఏం చేయాలి ఎలా చేయాలి అన్నిటికీ ప్రిపేర్ అయి ఉంటారు. చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. చిన్న చిన్న విషయాల్లో డిలే ఉంటూ ఉంటుంది. దాన్ని అధిగమించారంటే మీరు మీకు సక్సెస్ మీకు వస్తుంది. రెండో వారం అంతా కూడా హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కాలం గడుపుతారు, ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా కాలం గడుస్తున్నటువంటి సమస్యలు చిక్కులు చికాకులు ఏమి ఉండవు, బాగుంటుంది. నాలుగో వారం కూడా చాలా గౌరవప్రదంగా గడుస్తుంది, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ మూడో వారంలో చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగస్తులు చెప్పాను కదా, ఉద్యోగం పోయేంత పని అవుతుందని చెప్పాను కదా, కానీ ఎవరో సహాయం చేస్తారు, చేసి మిమ్మల్ని బయటపడేస్తారు, భయపడక్కర్లేదు. ముఖ్యంగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. మీ పెద్దవాళ్ళతో, మీలో జాబులు పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళతో మంచి కమ్యూనికేషన్ మెయింటైన్ చేయండి. అవసరమైతే మీరు సహాయం అడగడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు మొహమాటాన్ని, ఆత్మాభిమానాన్ని చంపుకొని కొన్ని సందర్భాలు ప్రవర్తించాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? జస్టిస్ ప్రత్యంగిర హోమం చేయించుకోండి. ప్రత్యంగిర హోమం చేయించుకుంటే బాగుంటుంది. లేదా ఒకవేళ ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులు కాబట్టి దీంట్లో వశ్యమాతంగి లేదా చండమాతంగి జపాలు చేసుకోండి. చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, అన్నింటిలో బాగానే ఉంటుంది. ఒక ఉద్యోగంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి, అనవసరం మాటలు మాట్లాడద్దు. అలాగే ఈ ఫోన్ కాల్స్ మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు చూసుకోండి. పొరపాటున unknown persons phone calls lift చేసి మాట్లాడేటప్పుడు అనవసరం మాటలు మాట్లాడితే ఎవరైనా కానీ మీరు కట్ చేసేయండి కాలు, ఆ నెంబర్ బ్లాక్ చేసేయండి. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.